హాయ్ ఫ్రెండ్స్, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక పేదింటి అమ్మాయి జిల్లా కలెక్టర్ అయింది. ఆ తర్వాత ఆమె ఆ ఆనందంలో రైల్లో కూర్చుని తన ఊరికి వెళ్తూ ఉండగా ఆమె మనసులో చాలా ఆలోచనలు మొదలయ్యాయి. ఎందుకంటే ఈరోజు ఆమె ఎంతో కాలం తర్వాత తన ఊరికి వెళ్తుంది కాబట్టి తన ఊరి గురించి అలాగే తన తండ్రి గురించి కూడా ఆలోచిస్తూ ఉంది. ఎందుకంటే ఆమె ఎదుర్కొన్న ఎన్నో పోరాటాల తర్వాత తాను సాధించిన విజయాల గురించి ఆలోచిస్తుంది. ఇంతలో ఆమె ఊరి యొక్క స్టేషన్ రానే వచ్చింది. ఇక వెంటనే ఆమె ఆ రైల్వే స్టేషన్లో దిగుతుంది. దిగగానే స్టేషన్ నుంచి బయటకు రావటం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే ఆమె ఆ రైల్వే స్టేషన్ మెట్ల దగ్గరికి చేరుకుంటుందో అప్పుడు ఆమె అకస్మాత్తుగా ఒక బిచ్చగాన్ని చూసింది. అయితే ఆమె ఆ బిచ్చగాడిని దాటి ముందుకు వెళ్ళింది. కాని మళ్లీ వెనక్కి తిరిగి వచ్చి ఆ బిచ్చగాణ్ణి జాగ్రత్తగా పరిశీలించింది. ఆ బిచ్చగాడు తన గిన్నెలో ఉన్న డబ్బును లెక్కపెడుతూ ఆ డబ్బును చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి అతని దగ్గరికి వెళ్లి, నాన్నగారు, మీరు ఇక్కడ ఈ స్థితిలో ఎందుకు ఉన్నారు అని అడిగింది. ఆ తర్వాత ఆ బిచ్చగాడు అమ్మాయిని చూసి తన కళ్ల నుండి కన్నీళ్లు కార్చడం మొదలుపెట్టాడు. ఇంతకీ అసలు ఆ అమ్మాయి ఎవరు? కలెక్టర్ మేడంను పాప అని పిలుస్తున్న ఆ బిచ్చగాడెవరు? నిజంగా ఆమె తండ్రి అయితే ఒక కలెక్టర్కి తండ్రి అయి ఉండి ఈ విధంగా ఎందుకు భిక్షాటన చేస్తున్నాడో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు ఖచ్చితంగా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఫ్రెండ్స్, రాజస్థాన్లోని ఒక చిన్న గ్రామంలో ఒక సంతోషమైన కుటుంబం నివసిస్తూ ఉంది. ఆ కుటుంబంలో తల్లి తండ్రితో పాటు 10వ తరగతి చదువుతున్న ఒక అమ్మాయి కూడా ఉంది. ఆ అమ్మాయి పేరు వచ్చేసి రాధిక. రాధిక చిన్నప్పటి నుంచి కూడా చదవటంలోనూ రాయటంలోనూ చాలా తెలివైన విద్యార్థిని. ఎందుకంటే ఆమె తల్లిదండ్రులు కూడా రాధిక బాగా చదువుకొని ఆమె ఒక పెద్ద అధికారిని అయి వారి పేరును వాళ్ళ గ్రామం పేరును నిలబెట్టాలని కోరుకునేవారు. నిజానికి రాధిక తల్లిదండ్రులు ఒక ఇటుక బట్టీలో పనిచేస్తూ ఉండేవారు. కాని తమ కూతురు మాత్రం బాగా చదువుతుంది కాబట్టి ఆమెను కష్టపడి చదివించి ఒక పెద్ద అధికారిగా చేయాలని కోరుకుంటారు. అలాగే వారికి మరొక సంతానం కూడా లేదు. ఎందుకంటే రాధిక తల్లిదండ్రులకు ఇద్దరు పిల్లలు ఉంటే కనుక వారిని చూసుకోవటం చాలా కష్టమని వారికి తెలుసు. కాబట్టి తమ పిల్లలకు అలాంటి జీవితాన్ని ఇవ్వటానికి వాళ్ళు ఇష్టపడలేదు. వాళ్ల జీవితం గడిచినట్లుగా వాళ్ల పిల్లల జీవితం కూడా బాధతో గడవటం వారికి ఇష్టం లేదు. అందుకే వారు ఇంకొక సంతానానికి జన్మనివ్వలేదు. తమకు ఉన్న ఒక్కగానొక్క కుమార్తెను బాగా చదివించి ఒక పెద్ద అధికారినిగా చేయటమే వారి కళ. ఆ విధంగా సమయం నెమ్మదిగా గడిచిపోతూ ఉంది. రాధిక 10వ తరగతి వరకు వచ్చింది. 10వ తరగతిలో మంచి మార్కులతో పాస్ కూడా అయింది. ఈ విషయం ఆమె తల్లిదండ్రులకు తెలిసిన వెంటనే వారు ఆనందంతో సంబరాలు చేసుకున్నారు. తల్లి, నువ్వు మా పేరును నిలబెట్టావు. నువ్వు ఇలాగే కష్టపడి చదువుకుంటే పెద్ద అధికారివి కూడా కావచ్చు అని ప్రోత్సహించారు. ఆ విధంగా నెమ్మదిగా 2 నెలలు గడిచిపోయాయి. అయితే 2 నెలల తర్వాత ఆ కుటుంబంలో అనుకోని ఒక సంఘటన జరిగింది. అకస్మాత్తుగా రాధిక తల్లికి తెలియని ఒక వ్యాధి వచ్చి ఆ వ్యాధి కారణంగా ఆమె తల్లి అకస్మాత్తుగా మరణించింది. ఇక ఇప్పుడు తల్లి చనిపోయింది కాబట్టి ఆమె తండ్రి ఇంట్లో ఒంటరిగా మిగిలిపోయాడు. ఇక రాధిక తండ్రి పేరు వచ్చేసి రామ్ సింగ్. కాని రామ్ సింగ్ భార్య చనిపోయే సమయంలో రాధిక చదువును అస్సలు ఆపకండని అతని నుంచి మాట తీసుకుంది. మన కూతురు ఖచ్చితంగా ఒక పెద్ద అధికారి కావాలని ఇదే తన చివరి కోరిక అని ఆమె అతనికి చెప్పింది. ఈ విషయం గురించి ఆలోచించిన రామ్ సింగ్ తన కూతురు చదువును ఆపకుండా కొనసాగించాలని, ఆమెను పెద్ద అధికారిని చెయ్యాలని అనుకున్నాడు. అందుకోసం ఆమెను పదే పదే ప్రేరేపిస్తూ ప్రోత్సహిస్తూ ఉంటాడు. బిడ్డా, ఇది నీ తల్లి చివరి కోరిక కాబట్టి నువ్వు నీ తల్లి చివరి కోరికను ఎలాగైనా సరే నెరవేర్చాలి అని చెబుతాడు. ఈ కారణంగా రాధిక కూడా తన చదువు మరియు తన లక్ష్యంపై ఎక్కువ దృష్టి పెట్టడం ప్రారంభిస్తుంది. ఆ రోజు నుండి ఆమె చాలా కష్టపడి చదువుకునేది. ఈ విధంగా నెమ్మదిగా కాలం గడిచిపోతూ ఉంది. కాలక్రమేణా రాధిక ఇంటర్లో కూడా మంచి మార్కులతో పాసైంది. ఇక రామ్ సింగ్ కష్టపడి పనిచేస్తూ తన కూతురిని చదివిస్తున్నాడు. ఆ విధంగా రాధిక ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా పూర్తి కాగానే సమీపంలోని సిటీ కాలేజ్కి గ్రాడ్యుయేషన్ కోసం వెళ్లాలి అనుకుంటుంది. అయితే రాధిక గ్రాడ్యుయేషన్ కోసం ఆ కాలేజీకి వెళ్లాలంటే ఆమె చదువుకు కాని ఆమె అక్కడ ఉండటానికి కాని కొంచెం డబ్బులు ఎక్కువగానే ఖర్చవుతాయి. ఎందుకంటే ఇప్పటి వరకు ఆమె తన ఊళ్ళోనే ప్రభుత్వ స్కూల్లో చదువుకుంది కాబట్టి పెద్దగా డబ్బు అవసరమనేది రాలేదు. రామ్ సింగ్ కేవలం ఆమె ట్యూషన్ ఫీజులకి అలాగే ఆమె చదువుకి కావలసిన పుస్తకాలకి మాత్రమే ఏర్పాటు చేయాల్సి వచ్చేది. కాని కాలేజీ ఫీజులు దీనికి సమానంగా ఉండవు కదా. కాబట్టి ఆ రోజు నుండి రామ్ సింగ్ మరింతగా కష్టపడతాడు. ఇటుక బట్టీలో పనులు చేస్తూనే ఉదయం సాయంత్రం వేరే కూలీ పనులు కూడా చేస్తూ ఉండేవాడు. అయితే రాధికకి కూడా తన తండ్రి తన కోసం ఎంతగానో కష్టపడుతున్నాడని బాగా తెలుసు. ఈ కారణంగానే ఆమె కూడా తన తల్లిదండ్రుల కల నెరవేర్చడం కోసం మరింతగా కష్టపడి చదవాలని నిర్ణయించుకుంది. గ్రాడ్యుయేషన్తో పాటు యూపీఎస్ఎస్సీకి కూడా బాగా ప్రిపేర్ అవ్వటం మొదలుపెట్టింది. ఎందుకంటే ఇక్కడ కాలేజీలో ఆమెకు తెలిసింది ఏమిటంటే యూపీఎస్ఎస్సీ అనేది ఒక టెస్ట్ అని, ఈ టెస్ట్లో పాస్ అయితే ఒక వ్యక్తి ప్రత్యేక అధికారి అయ్యే అవకాశం ఉందని తెలుసుకుంది. ఇక ఆమె జీవితం కూడా చక్కగా గడిచిపోతోంది. ఆ తర్వాత రాధిక యూపీఎస్ఎస్సీకి ప్రిపేర్ అవుతుంది. అలాగే మరో పక్కన గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేస్తుంది. ఇక ఆమె గ్రాడ్యుయేషన్ పూర్తి కాగానే గ్రామస్తులంతా రామ్ సింగ్ కి ఏం చెప్తారంటే, రామ్ సింగ్, నీ కూతురు నిజంగానే చాలా తెలివైంది, ఇప్పుడు ఆమె పెద్దది అయింది కాబట్టి ఆమెకు త్వరగా వివాహం చేస్తే బాగుంటుంది అని చెప్పారు. అప్పుడు ఆ మాట విన్న రామ్ సింగ్ గ్రామంలోని వారందరికీ ఏం చెప్తాడంటే, నాకు ఒక్కగానొక్క కూతురు ఉందని మీకు తెలుసు కదా, ఆమెను బాగా చదివించి ఒక పెద్ద అధికారిని చెయ్యాలి అనేది నా భార్య యొక్క చివరి కోరిక.
కాబట్టి నా కూతురు తన లక్ష్యాన్ని చేరుకునే వరకు ఆమె పెళ్లి గురించి ఇప్పుడు నేను ఆలోచించను అని అతను చెబుతాడు. ఇక ఆ మాటలు విన్న గ్రామస్తులందరూ రాధికను మరియు ఆమె తండ్రిని ఎగతాళి చేయటం మొదలు పెడతారు. చూడండి, ఇతనికి పిచ్చి ఎలా పట్టిందో, తన కూతురిని బాగా చదివించి అధికారిని చెయ్యాలనే ఆలోచనలో ఉన్నాడు. నిజంగా నువ్వు నీ కూతురిని ఎలాంటి అధికారిని చెయ్యాలనుకుంటున్నావో మాకైతే తెలియదు, కాని ఎప్పటికైనా తను ఒకరిని పెళ్లి చేసుకుని ఆ ఇంట్లో ఇంటి పని వంట పని చూసుకోవాల్సింది కదా అని ఊర్లోని వారందరూ రామ్సింగ్ ని ఎగతాళి చేస్తుండేవారు. అయితే రాధిక మరోపక్క గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని యూపీఎస్ఎస్సీకి ప్రిపేర్ కావటానికి ఢిల్లీకి వెళ్లాల్సి వచ్చింది. ఇప్పుడు రాధిక సందిగ్ధంలో పడింది. ఆమె ఇంట్లో ఒంటరిగా దిగులుగా కూర్చుని ఉండేది. ఎందుకంటే ఆమె కనుక ఢిల్లీకి వెళ్తే తన తండ్రిని ఎవరు చూసుకుంటారని ఆమె చాలాసేపు ఆలోచించింది. అలాగే తన తండ్రి కూడా కష్టపడి పనిచేసి తనను పోషిస్తున్నాడని, తన చదువుల కోసం ఖర్చు చేస్తున్నాడని కూడా రాధిక ఆలోచించింది. ఇప్పుడు నేను ఢిల్లీకి వెళ్లి కోచింగ్ తీసుకోవాలంటే అంత డబ్బు ఆయన దగ్గర ఎలా వస్తుంది? కాబట్టి కాలేజీకి వెళ్లకూడదని ఆమె నిర్ణయించుకొని ఇంట్లోనే దిగులుగా కూర్చుని ఉంటుంది. ఇలా గడుస్తూ ఉండగా ఒకరోజు రామ్ సింగ్ తన కూతురిని పిలిచి, ఎందుకమ్మా నువ్వు ఇన్ని రోజులుగా కాలేజీకి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటున్నావు అని ఆమెను అడుగుతాడు. అయితే ఆ ప్రశ్నలు ఏమైనా సరే రాధిక మాత్రం సైలెంట్గా ఉంటుంది. ఆమె ఏమని చెబుతుందంటే, నాన్నగారు, ఇప్పుడు నేను కాలేజీకి వెళ్లాల్సిన అవసరం లేదు, నా చదువు పూర్తయింది. ఇక ఇప్పుడు నేను ఏదైనా ఉద్యోగం కోసం అప్లై అనేది చేస్తాను. నాకు కనుక ఏదైనా ఉద్యోగం వస్తే నిన్ను బాగా చూసుకుంటాను అని చెబుతుంది. ఇక ఆ మాటలు విన్నాక రామ్ సింగ్ కొద్దిగా ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా తన కూతురు పెద్ద అధికారిని కావాలనేది మాత్రమే ఆయన అనుకున్నాడు. తన భార్య కోరిక కూడా అదే కదా. కాని ఈరోజు తన కూతురు ఏదో ఫామ్ నింపి ఉద్యోగం కోసం అప్లై చేయాలని చెబితే రామ్ సింగ్ ఆశ్చర్యపోతాడు. అసలు తన కూతురికి ఏమైందో అని ఆమె పక్కన కూర్చుని అడుగుతాడు. తల్లి, అసలు ఏమైందో నాకు పూర్తిగా చెప్పమ్మా, నీ మనసులో ఉన్నది ఏంటో నాకు చెప్పు కదా అంటాడు. అప్పుడు రాధిక కన్నీటి పర్యంతమై తన తండ్రితో ఏడుస్తూ ఈ విధంగా చెబుతుంది. నాన్నగారు, నేను పై చదువులు చదవటానికి ఢిల్లీకి వెళ్లాలని ఉంది. ఎందుకంటే అక్కడికి వెళ్తేనే నేను పెద్ద అధికారిని కాగలను. కాని నువ్వు సంపాదించిందంతా నా చదువుకే ఖర్చు చేస్తున్నావని నాకు తెలుసు. ఎప్పుడైనా అక్కడికి వెళ్తే నీ పరిస్థితి ఏమవుతుంది, నిన్నెవరు చూసుకుంటారు అని చెబుతుంది. తన కూతురి మాటలు విన్న ఆ తండ్రి కూడా కన్నీళ్లు తెచ్చుకుని తన కూతురి తల మీద చెయ్యి వేసి, బిడ్డా, నువ్వు నిజంగా చాలా తెలివైన దానివమ్మా అంటాడు. నువ్వు నా గురించి ఆలోచించావు కాని మీ అమ్మ కోరిక మాటేమిటి? మీ నాన్న నిన్ను ఒక ఆఫీసర్ని చేయటానికి ఎంత కష్టపడటానికైనా సిద్ధంగా ఉన్నాడని నీకు తెలియదా?
ఏం జరిగినా కూడా నువ్వు మాత్రం చదువుకొని తీరాల్సిందే. నీ చదువుకు ఎంత ఖర్చవుతుందో ఒకసారి నాకు చెప్పు. నేను అంత డబ్బును ఎలాగోలా సమకూర్చి నీకు కొన్ని రోజుల్లోనే ఇస్తాను. నువ్వు ఎటువంటి ఇబ్బంది పడకుండా అక్కడికి వెళ్ళొచ్చు అంటాడు. అలాగే నాన్నా, కాని దీనికి చాలా ఎక్కువ డబ్బు అవసరమవుతుంది. నువ్వు ఎక్కడ్నుంచి ఇంత డబ్బు తీసుకుని వస్తావు అని అడుగుతుంది. అయితే రామ్సింగ్ మాత్రం, తల్లి నేనున్నాను కదా, నువ్వు డబ్బు గురించి కంగారు పడకు అని చెబుతాడు. ఇక తన తండ్రి మాటలు విన్న ఆ కూతురు కూడా ఉద్వేగానికి లోనవుతుంది. తన తండ్రి చేతుల్లో చెయ్యి వేసి, సరే నాన్నా, నీ కోరికను నెరవేర్చడానికి నా సాధ్యమైనంత వరకు కష్టపడతానని మాట ఇస్తుంది. ఆ తర్వాత రాధిక తన తండ్రిని 25,000 రూపాయలు అడుగుతుంది. అప్పుడు రామ్సింగ్ మాట్లాడుతూ, తల్లి ఇప్పుడు ఎంత అవసరమో చెప్పమనలేదు నేను. నువ్వొక ఆఫీసర్ అయ్యేంతవరకు మొత్తం ఎంత ఖర్చు వస్తుందో చెప్పు. నేను నీకు మొత్తం డబ్బులు ఎలాగోలా సమకూర్చి పెడతాను. అప్పుడు నువ్వు పై చదువులు మొత్తం పూర్తి చెయ్యొచ్చు అంటాడు. ఆ తర్వాత రాధిక మాట్లాడుతూ, నాన్నగారు అందుకు 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు ఖర్చవుతాయి. అంత డబ్బును మీరు మాత్రం ఎలా సర్దుబాటు చేయగలరు అని అంటుంది. అప్పుడు ఆమె తండ్రి మాట్లాడుతూ, నువ్వు టెన్షన్ పడకు తల్లి, నేను ఎలాగోలా సమకూరుస్తాను అని చెప్పి ఆ తర్వాత రామ్సింగ్ ఒక దుకాణదారుడి దగ్గరికి వెళ్లి అతను నివసించే ఏకైక ఇల్లును అమ్మటం గురించి ఆలోచిస్తాడు. ఎందుకంటే అతనికి ఎలాంటి భూములు జాగలు లేవు కాబట్టి తన కూతురి భవిష్యత్తు కోసం ఇంటిని అమ్మేస్తే మాత్రం తప్పేమిటి, నా కూతురు పెద్ద ఆఫీసరయ్యాక మళ్లీ ఇల్లు కొనుక్కోవచ్చని ఆ సేఠ్తో చెబుతాడు. ఈ కారణంగా అతను తన ఇంటిని అమ్మమని ఆ సేఠ్ గారితో మాట్లాడతాడు. అలాగే ఈ విషయం తన కూతురికి ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదని కూడా చెబుతాడు. నా కూతురు ఈ ఊరి నుండి వెళ్లేంతవరకు మేము ఆ ఇంట్లోనే ఉంటాం. ఆమె వెళ్లిపోయిన తర్వాత ఆ ఇంటిని అమ్మేయండి అని చెబుతాడు. దానికి ప్రతిఫలంగా 1,00,000 రూపాయలను ఆ సేఠ్ అతనికి ఇస్తాడు. ఆ 1,00,000 రూపాయలు తీసుకున్న రామ్సింగ్ మాట్లాడుతూ, సేఠ్ గారు, నేను ఇంట్లో ఉన్నంత వరకు కూడా నేను అక్కడ అద్దెకు ఉంటున్నట్లుగా భావించండి. నాకు వచ్చే మిగిలిన డబ్బులో అద్దె డబ్బులు కట్ చేసుకుని ఇవ్వండి అని చెబుతాడు. ఆ తర్వాత రామ్సింగ్ తన ఇంటికి వచ్చి తన కూతురిని తనతో పాటు నగరానికి తీసుకువెళ్లి ఆమె కోసం ఒక బ్యాంకు ఖాతాను తెరిచి ఆ అకౌంట్లో ఆమె అడిగిన దానికంటే ఎక్కువ మొత్తంలో డబ్బులు డిపాజిట్ చేసి తన పాస్బుక్కును తన కూతురికి ఇచ్చి, తల్లి, నీ అకౌంట్లో నీ చదువుకు కావలసిన మొత్తం డబ్బును ఏర్పాటు చేశాను. అలాగే నీకు భవిష్యత్తులో ఇంకా డబ్బు అవసరమైతే నాకు ఫోన్ చేసి చెబుతూ ఉండు అని అంటాడు. ఇక ఈ డబ్బు కోసం తన తండ్రి ఎంత కష్టపడ్డాడో ఆలోచించి రాధిక ఇప్పుడు చేసేదేమీ లేదు కాబట్టి తన తండ్రి కోరిక నెరవేర్చడం కోసం ఎంతైనా సరే కష్టపడాలని నిర్ణయించుకుంటుంది. ఇక రామ్సింగ్ కూడా, తల్లి, ఇప్పటికే నీ గురించి ఊర్లో వాళ్ళందరూ కూడా నానా రకాలుగా మాట్లాడుతున్నారు. కూతురువైనా కూడా నిన్ను ఇంకా చదివిపిస్తున్నాను అని నన్ను అనటంతో పాటు నీ కూతురు వయసులో ఉంది కాబట్టి భవిష్యత్తులో ఏదైనా చెయ్యరాని తప్పు చేస్తే అందరికీ నీ ముఖం ఎలా చూపిస్తావని పదే పదే నన్ను దెప్పి పొడుస్తూ ఉన్నారు. కాని నేను గ్రామస్తుల మాటలు పట్టించుకోకుండా నిన్ను కష్టపడి చదివించి ఒక పెద్ద ఆఫీసర్ను చెయ్యాలని మాత్రమే ఆలోచిస్తున్నాను.
ఎందుకంటే నాకు కొడుకైనా కూతురువైనా నువ్వే కదా, కాబట్టి నువ్వు నాకొక్క మాట ఇవ్వు, నువ్వు మళ్లీ ఒక పెద్ద ఆఫీసర్ అయ్యాకే మన ఊరికి తిరిగిరా అని మాట తీసుకుంటాడు. ఆ విధంగా ఆ పేద తండ్రి తన కూతురిని మరింతగా ప్రేరేపించాడు. ఆ తర్వాత ఆమెని అక్కడ్నుంచి ట్రైన్లో ఎక్కించి ఢిల్లీకి పంపిస్తాడు. ఇక రాధికతో పాటు ఇంకొంతమంది ఆమె స్నేహితులు కూడా కోచింగ్ కోసం ఢిల్లీకి వెళ్తారు. ఇక రాధిక ఢిల్లీకి వెళ్లి కాలేజీలో జాయిన్ అవుతుంది. అక్కడే ఆమె యూపీఎస్ఎస్సీకి ప్రిపేర్ అవుతూ ఉంటుంది. నెమ్మదిగా కాలం గడిచిపోతూ ఉండగా ఆమె పరీక్ష సమయం కూడా దగ్గరికి వచ్చింది. రాధిక తన ఎగ్జామ్స్ ని చాలా బాగా రాస్తుంది. ఆ పరీక్ష రిజల్ట్ రాగానే రాధికపై ఉన్న అంచనాలన్నీ కూడా అడియాసలయ్యాయి. ఎందుకంటే రాధిక ఇప్పటివరకు పడిన కష్టం వల్ల ప్రీ ఎగ్జామ్కి కూడా అర్హత సాధించలేకపోయింది. అక్కడ ఆ కాలేజీలో ఆమెతో పాటు వచ్చిన ఆమె స్నేహితులందరూ కూడా రిజల్ట్స్ చూసి చాలా నిరాశ చెందుతారు. ఇక ఆమె స్నేహితులు కూడా పాస్ అవ్వకపోవటంతో వారందరూ కూడా కోచింగ్ సెంటర్ని వదిలేసి మళ్లీ వాళ్ల ఊరికి తిరిగి వెళ్లిపోతారు. అయితే రాధికకు మాత్రం తాను ఒక ఆఫీసర్ అయితేనే తన ఊరికి తిరిగి వస్తానని తన తండ్రికి ఇచ్చిన మాట గుర్తుకు వస్తుంది. అందుకే ఆమె ఆఫీసర్ అయ్యేంత వరకు తిరిగి వెళ్లకూడదని నిర్ణయించుకుంటుంది. దీంతో రాధిక మళ్లీ తన ఊరికి వెళ్లకుండా మళ్లీ పరీక్ష కోసం కష్టపడటం మొదలు పెడుతుంది. ఈసారి ఆమెకు తోడుగా తన స్నేహితులు కూడా ఎవరూ లేరు. అయినా కూడా ఆమె రాత్రి పగలు అనే తేడా లేకుండా కష్టపడి చదువుకుంటుంది. ఆమె తన గదికి తాళం వేసి రాత్రింబవళ్లు చదువుకుంటూనే ఉండేది. ఆ విధంగానే మళ్లీ ఎగ్జామ్ రాసిన తర్వాత వచ్చిన రిజల్ట్స్ చూసి మళ్లీ ఆమె కలలన్నీ కూడా చెదిరిపోయాయి. ఎందుకంటే ఆమె రిజల్ట్స్ మళ్లీ ఆశాజనకంగా రాలేదు. కానీ ఆమె మాత్రం ధైర్యాన్ని కోల్పోలేదు. ఎందుకంటే మునుపటి కంటే ఈసారి కొద్దిగా మంచి మార్కులను సంపాదించుకుంది. కాబట్టి ఆమె మూడోసారి కూడా ప్రయత్నం చేసింది. మెల్లిమెల్లిగా ఆమె ప్రీ మార్క్స్, ఇంటర్వ్యూ ఈ విధంగా మూడు కూడా క్లియర్ చేసేసింది. ఆ తర్వాత ఆమెకు ట్రైనింగ్ కూడా మొదలైంది. ఇక ఆమెకు వచ్చిన ఫలితాల ప్రకారం ఆమెకు ఐపీఎస్ పోస్టింగ్ ఇచ్చారు. ఇక ఎప్పుడైతే రాధిక తాను కలెక్టర్ అయ్యానని తెలుసుకుందో ఇక అప్పుడు ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక వెంటనే ఆమె లేచి తన గదిలోకి వెళ్లి తన సామానంతా కూడా సర్దుకుని హడావిడిగా రెడీ అవుతుంది. ఎందుకంటే ఆమె ట్రైన్ రిజర్వేషన్ చేసుకుని నేరుగా తన ఊరికి వెళ్లాలని అనుకుంటుంది. ఇక ట్రైన్లో కూర్చున్నంతసేపు కూడా తన ఊరు, తన తండ్రి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆమె ఊరి యొక్క స్టేషన్లో దిగిందో ఆ స్టేషన్ వైపు చూసి ఆమె మనసులో చాలా విషయాలు మెదులుతూ ఉంటాయి. కాని తాను ఇన్నేళ్ల తర్వాత కలెక్టరై తన తండ్రి ముందుకు వెళ్లే సంతోషకరమైన ఆ క్షణాలను తలుచుకుని ఆనందంతో ముందుకు సాగుతుంది. ఇక ఆ తర్వాత స్టేషన్ నుంచి బయటకు వచ్చాక మెట్లు దిగటం ప్రారంభిస్తుంది. అప్పుడే హఠాత్తుగా మెట్ల పక్కన కూర్చుని చేతుల్లో గిన్నె పట్టుకుని ఉన్న ఒక బిచ్చగాడి వైపు చూస్తుంది. అతని గిన్నెలో కొంత డబ్బులు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఆ బిచ్చగాడు ఆ డబ్బును లెక్క పెడుతూ ఉంటాడు. ఇక అతన్ని చూసిన రాధికకు తన తండ్రి గుర్తుకు వచ్చి ఒకసారి అతని ముందు ఆగి జాలి కలిగి అతనికి డబ్బులు వేయటానికి అతని ముందుకు వెళ్తుంది. ఆ తర్వాత పెద్దాయన అని అతన్ని పిలిచి డబ్బులు ఇవ్వటానికి అతని ముఖం చూసిన వెంటనే ఆ బిచ్చగాడు కూడా అమ్మాయి వైపు చూస్తాడు. ఆమెను చూడగానే అతను ఏడవటం మొదలు పెడతాడు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఆ బిచ్చగాడు మరెవరో కాదు, రాధిక తండ్రి రామ్సింగ్. అతను ఈరోజు ఒక బిచ్చగాడిగా మారి బిచ్చం అడుక్కునే పరిస్థితికి అతని జీవితం దిగజారిపోయింది. ఇక ఆ తర్వాత రాధిక కూడా తన తండ్రి కళ్లల్లో కన్నీళ్లు రావటం చూసి ఏడవటం ప్రారంభించింది. ఆయన్ని కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటుంది. నాన్నగారు, ఈరోజు నేను మీ కలలు నెరవేర్చాను, కాని మీకు ఈ గతి ఎందుకు పట్టింది అని అడిగింది. ఆ తర్వాత రాధిక తండ్రి శాంతించి మొత్తం కథను రాధికకు చెబుతాడు. తల్లి, నేను నీ ఖాతాలో డబ్బులు జమ చేసిన విషయం నీకు గుర్తుంది కదా అంటాడు. అప్పుడు రాధిక కూడా అవును గుర్తుంది నాన్నా అంటుంది. నేను నీకు ఖాతాలో జమ చేసిన డబ్బు నాకు ఎక్కడ్నుంచి వచ్చిందంటే, నేను మన ఇంటిని ఆ రోజు అమ్మేశాను, ఆ డబ్బే నీకిచ్చాను. ఇంటిని అమ్మగా నేను కొంచెం డబ్బును నా దగ్గరే పెట్టుకుని మన ఇంట్లోనే ఉండి ఆ డబ్బును అద్దెలాగా ఇస్తూ ఉండేవాణ్ణి. ఆ తర్వాత కూడా మరికొన్ని నెలలు కష్టపడి పనిచేసి ఆ ఇంటి అద్దెను ఎప్పటికప్పుడు చెల్లిస్తూ ఉండేవాణ్ణి. అయితే హఠాత్తుగా ఒకరోజు నాకు చిన్న యాక్సిడెంట్ అవటం వల్ల నా కాలికి గాయమైంది. ఆ గాయం కారణంగా నేను కష్టపడి పని చేయలేకపోయాను. ఇక ఇప్పుడు ఆ ఇంటికి అద్దె కూడా కట్టలేని పరిస్థితుల్లోకి వెళ్లిపోయాను. దీంతో ఆ ఇంట్లోని వారు నన్ను ఆ ఇంట్లో నుండి గెంటేశారు. ఆ తర్వాత నేను ఎక్కడికి వెళ్లాలో తెలియక తప్పని పరిస్థితుల్లో ఈ రైల్వే స్టేషన్లో ఉండి తినటానికి తిండి కూడా లేక ఇక్కడే ఉంటూ ఇలా భిక్షాటన చేస్తున్నానని చెప్పాడు. రోజు రైల్వే స్టేషన్లోనే నా సమయాన్ని గడుపుతున్నానని ఆమెకు చెప్పాడు. అయితే నీకు ఈ విషయాలన్నీ తెలిస్తే నీ మనసు పాడవుతుందని నీకు తెలియకుండా జాగ్రత్త పడ్డానని అంటాడు. అయితే ఈరోజు నువ్వు పెద్ద ఆఫీసర్వి అయ్యావు కదా తల్లి అని ఆనందంగా అడిగాడు. ఇక మీదట నాకు ఎలాంటి బాధ లేదు అని అన్నాడు. ఆయన కళ్లల్లో ఆనంద బాష్పాలు కన్నీళ్ల రూపంలో రావటం మొదలవుతాయి. ఎందుకంటే తన కూతుర్ని కలెక్టర్ చేయటానికి ఆ తండ్రి ఎంతో కష్టపడ్డాడు. తన కుమార్తెను అధికారిని చేయాలని ఆ తండ్రి ఒక తపస్సు చేస్తాడు. ఇక రాధిక కూడా తన తండ్రిని తన వెంట తీసుకుని వెళ్తుంది. ఆ తర్వాత నేరుగా తన గ్రామానికి వెళ్తుంది. ఆ గ్రామానికి వెళ్ళాక తన తండ్రిని ఆ ఇంటికే తీసుకువెళ్తుంది. ఇక ఆ ఇంట్లో ఉన్నవారికి చెల్లించాల్సిన డబ్బు మొత్తాన్ని చెల్లించి మళ్లీ ఆ ఇంటిని అద్దెకు తీసుకుంటుంది. ఆ తర్వాత రాధిక తన తండ్రితో మాట్లాడుతూ, ఇక మీదట మనం ఈ ఇంట్లో హాయిగా జీవించవచ్చు అని అంటుంది. మీకు నెల నెలా నేను ఎప్పటికప్పుడు డబ్బులు పంపిస్తాను అని అంటుంది. ఆ తర్వాత రాధిక తన ట్రైనింగ్ కోసం మళ్లీ ఢిల్లీకి తిరిగి వెళ్తుంది. ట్రైనింగ్ సమయంలో ఆమెకు వచ్చిన జీతాన్ని తన తండ్రికి పంపిస్తూ ఉండేది. ఆ రోజు నుండి ఆమె తండ్రి కూడా మంచి జీవితం గడపటం మొదలుపెట్టాడు. అలాగే ఆమె గ్రామానికి చెందిన ఒక వ్యక్తిని కూడా తన తండ్రికి సంబంధించిన పనులు చేయటానికి నియమించింది. ఎంత డబ్బైనా సరే నేను మీకు పంపిస్తాను, మా నాన్నకు దగ్గర ఉండి సేవ చేయాలని చెప్పింది. ఇక ఆ వ్యక్తి కూడా ఎంతో నిజాయితీపరుడు. అందుకే రాధిక తండ్రికి సహాయం చేయటం మొదలుపెట్టాడు. ఆ విధంగా 2 ఏళ్ల తర్వాత రాధిక యొక్క ట్రైనింగ్ పూర్తయింది. ఇక రాధిక యొక్క పోస్టింగ్ దగ్గరలోని ఒక జిల్లాలోనే వచ్చింది. ఇక ఇప్పుడు ఆ జిల్లాలో రాధిక యొక్క పోస్టింగ్ పూర్తయిన వెంటనే ఆమె తన తండ్రిని తీసుకువెళ్లటానికి తన ఊరికి వెళ్తుంది. అక్కడికి వెళ్లిన తర్వాత అక్కడి నుంచి ఆమె కారులో తన తండ్రిని ఎక్కించుకొని తీసుకుని వెళ్తుంది. నేరుగా ప్రభుత్వం ఇచ్చిన ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఎందుకంటే ఇప్పుడు రాధికకు గవర్నమెంట్ హౌస్, గవర్నమెంట్ ఇచ్చిన వాహనం కూడా ఉంది. అలాగే గవర్నమెంట్ వారు తనకు సేవలను అందించడానికి కొంతమంది పనివారిని పెట్టారు. ఇక రాధిక తన తండ్రితో పాటు ఆ ఇంట్లోనే ఆనందంగా ఉంటుంది. అలాగే తన తండ్రిని బాగా చూసుకోవటానికి ప్రైవేటుగా కొంతమంది వ్యక్తులను కూడా నియమిస్తుంది. తాను లేని సమయంలో తన తండ్రిని బాగా చూసుకునేలాగా ఆదేశాలు జారీ చేస్తుంది. ఆ విధంగా ఆమె తన పనిని చేసుకోవటానికి సుమారుగా 6 నెలల సమయం పట్టింది. 6 నెలల తర్వాత హఠాత్తుగా రాధిక ఊరు నుండి కొంతమంది వ్యక్తులు వచ్చారు. వారి గ్రామంలో జరిగే ఒక ఫంక్షన్ కి ఆమెను ఆహ్వానించడానికి వచ్చారు. అలాగే వారందరూ కూడా, తల్లి, ఇది ఒక సామాజిక కార్యక్రమం కాబట్టి నువ్వు తప్పకుండా రావాలని చెబుతారు. అలాగే ఈ ఫంక్షన్ కి గ్రామంలోని పిల్లలు మొదలుకొని పెద్దల వరకు అందరూ వస్తారు. వారందరికీ నీ గురించి తెలిస్తే ఎంతో స్ఫూర్తి లభిస్తుందని చెబుతారు. అలాగే ఊరికి వచ్చి అందరి ముందు నీ కథ చెబితే అందరికీ కూడా మంచి మోటివేషనల్ గా ఉంటుందని అంటారు. అయితే మొదటిగా రాధిక వారి అభ్యర్థనను తిరస్కరిస్తుంది. కాని ఆమె యొక్క గ్రామస్తులందరూ పట్టుబట్టడంతో ఆమె ఒప్పుకుంటుంది. ఇక ఫంక్షన్ రోజు రాగానే రాధిక తన తండ్రితో కలిసి ప్రభుత్వం ఇచ్చిన కారులో నేరుగా తన గ్రామానికి వెళ్తుంది. అక్కడ జరిగే ఫంక్షన్లో పాల్గొంటుంది. అక్కడికి వెళ్లిన తర్వాత ఆమె స్టేజ్ పైకి ఎక్కి తాను కలెక్టర్ ఏ విధంగా అయిందో మొత్తం కథను వివరిస్తుంది. తన తండ్రి యొక్క త్యాగాన్ని గ్రామస్తులందరి ముందు వివరిస్తుంది. ఇక ఇప్పుడు గ్రామస్తులు ఆమె పోరాట గాథను మొత్తం విన్నప్పుడు వారు కూడా కన్నీటి పర్యంతమయ్యారు. అందరి కళ్లలో కూడా రామ్ సింగ్ పట్ల మరింత గౌరవం పెరిగింది. ఆ తర్వాత రాధిక తన పనిని ఇంకా నిజాయితీతో చేయటం ప్రారంభిస్తుంది. దాదాపు 2 ఏళ్లు పనిచేసిన తర్వాత ఇప్పుడు రాధిక తన సమాన స్థాయి అధికారిని వివాహం చేసుకుంది. పెళ్లికి ముందు ఆమె అధికారి ముందు ఒక షరతు కూడా పెట్టింది. నాకు తండ్రి ఉన్నాడు, ఆయన నాతో పాటే ఉంటాడు అని చెప్పింది. అయితే తనకు కాబోయే భర్త యొక్క కుటుంబ సభ్యులు ముందుగా ఆ విషయాన్ని నిరాకరిస్తారు. అయితే ఆ తర్వాత రాధిక వారికి తన కథ మొత్తం చెప్పగానే వారు కూడా రామ్ సింగ్ ను ఎంతగానో గౌరవించి ఆమె షరతుకు అంగీకరిస్తారు. మీ నాన్న కూడా మనతోనే ఉండవచ్చు అని కాబోయే భర్త రాధికకు మాట ఇస్తాడు. ఇక ఆ తర్వాత వారి వివాహం ఎంతో వైభవంగా జరుగుతుంది. రాధిక తండ్రిని కూడా వారి వద్దే ఉంచుకుంటారు. రాధిక తన భర్తతో కలిసి తన వైవాహిక జీవితంలో ఆనందంగా ముందుకు సాగుతూ వెళ్తుంది. ఫ్రెండ్స్, నిజంగా ఇది ఒక పేదింటి అమ్మాయి కథ. తన తండ్రి కలను సాకారం చేసుకోటానికి రాత్రింబవళ్లు కష్టపడిన ఒక యోధురాలి కథ. ఫ్రెండ్స్, మరి ఈ సంఘటనపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలపండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి.